సార్, అలాగే ఈ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నటువంటి నిర్మాణాలను తీసేయటము ఇందాక చెప్పినట్లు అభినందనీయమే sir. And by the same way ఈ హైడ్రా కూల్చివేతల వల్ల హైదరాబాద్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి నాలాలు ఆక్యుపై చేసినటువంటి వాళ్ళల్లో కూడా మార్పు వచ్చే ఛాన్స్ ఉంటుందంటారా, లేకపోతే అక్కడ కూడా రాజకీయాలు నడుస్తాయా
డెఫినెట్గా సార్, డెఫినెట్గా డెఫినెట్గా ఫర్దర్ జరగాయి. జరిగే వాటి మీద నాలాలు ఎవరైతే మూసుకున్నారో ఆ నాలాలను అన్నీ ఐడెంటిఫై చేస్తారు. ఖచ్చితంగా అన్నిటి మీద చర్య అవుతుంది. మీకు ఎవ్రీ కొన్ని వేల కంప్లైంట్స్ రేపు రేపటి నుంచి, అంటే ఇదివరకు రావచ్చు, ఇంకా రాబోయే రోజుల్లో వస్తాయి.
సార్?
రాబోయే రోజుల్లో వేల కంప్లైంట్స్ వస్తాయి. ఎవ్వరు ఊరుకుండే క్వశ్చన్ లేదు సార్. కొందరేమో అక్కడ ఎంప్లాయీస్ని ఇల్ ట్రీట్మెంట్ చేస్తే ఆ ఎంప్లాయీ లీక్ చేస్తాడు. IT రైడ్లు ఏం జరుగుతాయి సార్? ఎవడో ఇన్ఫార్మర్ ఇస్తేనే కదా, వాళ్ళ దగ్గర వాడే కదా.
అంతే సార్.
నేను నా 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 ఎమ్మెల్యే క్వార్టర్లో నేను పొత్తాలా ఆడినా, నా ఫ్రెండ్సే ఆడుతున్నారు, నన్ను వచ్చి పట్టుకపోయాను. నా దాంట్లోకి వెళ్ళి ఒకరికి ఎవరికో అప్పు అడిగితే అప్పు ఇవ్వకపోతే వాడు కోపంగా పోయి ఇక్కడ ఆడుతుండ్రు, గోనె ప్రకాష్ క్వార్టర్లో రూమ్ నెంబర్ టెన్లో ఆడుతున్నారని పట్టించిండు.
Okay sir.
అంతే. ఇది కూడా పక్కకున్నాడా దాంట్లో ఎంప్లాయీ ఎవడో కంప్లైంట్ ఇస్తాడంటే వేల కంప్లైంట్ ఉంటాయి. దాని మీద వెరిఫికేషన్కి ఇది ఒక టీమే అయితే దాదాపు నేను అనుకుంటున్నా కొన్ని వేల మంది స్టాఫ్ కూడా అవసరం వీళ్ళకు.
అవును సార్, చాలా.
హైర్ చేస్తారు. అయితే కొంత ఉంది ఆల్రెడీ డిజాస్టర్ ఏదైతుందో మున్సిపాలిటీకి ఉంది. తర్వాత ఏదైతుందో హోంవర్క్ తీసుకుంటారు సార్, హైయర్ చేస్తారు. రేపు ప్రభుత్వము దీన్ని ఖర్చు పెట్టాలనుకుంటే ఏ బడ్జెట్ సరిపోదు.
ఓకే.
ఖచ్చితంగా వసూలి అధికారుల మీద పనిష్మెంటే కాక ప్లస్ ఎవరైతే ఓనర్ ఉన్నారో వాళ్ళ మీద కూడా వసూలు చేయాలి.